హలో అండి. సాదాగా ఉన్న బ్లౌజ్‌ని ఇంత అందంగా మార్చేసుకున్నానో చూసారా? ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదసలు. ఈ మిర్రర్స్ ఒక్కటే ఖర్చు. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర థ్రెడ్స్ ఉంటాయి కాబట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టేసుకున్నాను. అయితే ఈ బ్లౌజ్‌కి నేను మోడల్ ఏం పెట్టేసుకోలేదు. శారీ సింపుల్‌గా ఉంది, బ్లౌజ్ కూడా సింపుల్‌గా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఈ మోడల్ అయితే పెట్టుకున్నాను. సింపుల్‌గా ఈజీగా ఉండేటట్టు. చూసారా ఎంత అందంగా వచ్చిందో? చాలా సింపులే. ఈ వర్క్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకుంటారు. చాలా ఈజీ. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే తీసేసుకున్నాను, ఇంకా కాటన్ థ్రెడ్ అంతే friends. Sari colour cotton thread. ఇంకొచ్చేసి నేను ఈ గోల్డ్ కలరు ఆరు పొరలు అన్నమాట. అయితే మూడు పొరలు తీసేసుకున్నాను. మూడు పొరలు ఇలా మడత పెట్టేసుకుంటే ఆరు అవుతాయి కదా. అయితే ఈ చివర ముడి వేసేసుకోవాలి, బయటికి వచ్చేసేయకుండా. అయితే నేను ఇక్కడ నెక్ చుట్టూ గొలుసు అదే గొలుసు స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. గొలుసు కుట్టు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా చిక్కు పడకుండా నీట్గా జాగ్రత్తగా తీసేసుకోండి. చిక్కు పడకుండా ముడులు పడకుండా జాగ్రత్తగా ఇలా తీసేసుకోండి. థ్రెడ్ కదా, ఊరికనే చిక్కు పడుతుంది. అయితే మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ కంటే హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ చాలా ఈజీ ఫ్రెండ్స్. అయితే నేను బయట ఒక బ్లౌజ్ అయితే ఇచ్చాను ఆ మగ్గం వర్క్కి. మగ్గం వర్క్ ఇస్తే త్రీ థౌజండ్ తీసుకున్నారు. అయితే ఆ మగ్గం వర్క్కి పూసలు ఎలాంటివి వేసారో తెలుసా ఫ్రెండ్స్? అసలు కలర్ పోతాయి చూసారా పూసలు, అలాంటి పూసలు వేసారనమాట. నాకైతే చాలా కోపం వచ్చింది. త్రీ థౌజండ్ తీసుకున్నారు, ఒక మంచి పూసలు కూడా వేయలేదు. ఇంకా వాళ్ళకిచ్చి వేలు వేలు వాళ్ళ మొహాన పోసే కంటే నేను వాళ్ళ కుట్టు కూడా చూశాను. ఆ కుట్టు మనం కూడా వేసేసుకోవచ్చు. అయితే మనకి డిజైన్స్ రావాలి ఫ్రెండ్స్ మెయిన్గా. అలా మగ్గం వర్క్ మనం కూడా చేసేసుకోవచ్చు ఇంట్లోనే చాలా ఈజీగా. పూసలు తెచ్చుకొని మనం కూడా కుట్టేసుకోవచ్చు. హ్యాండ్ ఎంబ్రాయిడింగు మగ్గం వర్క్ ఒకేలా ఉంటుంది సేమ్, కాకపోతే దానికి కొంచెం మగ్గం వర్క్ది మన ఒక ప్లేట్ లాంటిది కావాలి.
అయితే అది కుట్టేసిన బ్లౌజ్ పైన అయితే అవ్వదు, కుట్టని బ్లౌజ్ పైన చేయాలి. అయితే ఈ హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ ఏంటంటే కుట్టేసిన బ్లౌజ్ పైన కూడా చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ గొలుసు కుట్టు అయితే వేసేసుకున్నాను. పైన మరీ బోచుగా ఉందని చెప్పేసి నేనైతే ఇలా మిర్రర్స్ అయితే పెట్టేసుకున్నాను పైన. మీకు అర్థం అవటం కోసం అని చెప్పేసి అటు ఇటు చేయకుండా మధ్యలో చేస్తున్నాను, బాగా కనిపిస్తుందని చెప్పేసి. అయితే ఈ మిర్రర్ ఊడిపోకుండా మాకు రావట్లేదు అనుకునే వాళ్ళైతే గమ్ పెట్టేసి ఈ మిర్రర్ పైన అంటించేసుకొని తర్వాత ఇలా కుట్టేసుకోండి. ఇలా గమ్ పెట్టకుండా ఇలా సూది గుచ్చటం వల్ల ఏంటంటే ఆ మిర్రరు అటు ఇటు జరిగిపోకుండా మన కుట్టు ఏమైనా పక్కకి వెళ్ళిపోయినా కొంచెం ఇలా సర్దుకోవటానికి అవుతుంది. గమ్ పెట్టేసామంటే ఏంటంటే ఇలా సర్దుకోవటానికి అవ్వదు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూసారా ఎంత సింపులో? అయితే ఇలా మీకు పిచ్చి పిచ్చిగా కనిపించవచ్చు, మీకు లాస్ట్కి వచ్చేసరికి అర్థమైపోతుంది. నేను మాటల్లో చెప్పేదానికంటే చూస్తేనే చాలామందికి అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇలా మాటలు చెప్పామనుకోండి అస్సలు అర్థం కాదు, చూస్తేనే బ్రెయిన్కి అర్థమవుతుంది. ఓహో దీన్ని ఇలా కుట్టాలా, దీన్ని ఇలా కుట్టాలా అని అర్థమవుతుంది ఫ్రెండ్స్. అందుకే నేను వాయిస్ చెప్పట్లేదు.
చూసారా, ఆ మిర్రర్ చుట్టూ మళ్ళీ కుట్టు వేసుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను అలాంటివే చేయటానికి ప్రయత్నిస్తాను. నేనైతే లేడీస్ టైలర్ని మిషన్ కుడతాను. ఇంకా నాకు ఇలాంటి వర్క్స్ కూడా వచ్చు, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలంటే అలాంటివే పెట్టడానికి ట్రై చేస్తాను. చూసారా, అర్థమవుతుందా? దాని లోపల పెట్టేసి సూది పైకి దారం తెచ్చుకొని లూజ్గా లాక్కోవాలన్నమాట. టైట్గా లాగేయకూడదు, అంతా ఒకేలాగా లూజ్గా, ఒకటే లూజ్గా లాక్కోవాలి. మరీ గట్టిగా లాగేసుకున్నా రాదన్నమాట, లుక్ మారిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ రేకు మొత్తం, ఆ రేకు మిర్రర్ మొత్తం దారం దారాలా కనిపించింది కదా. ఇప్పుడు ఆ దారాలన్నీ ఇలాగా సూది లోపల తీసేసుకొని ఇలా ఒక మెలుకు పెట్టేసుకోవాలి లూజ్గా, ఈ విధంగా. చూసారా ఎంత ఈజీనో. ఈ రేకు మిర్రర్ని మూడు రకాలుగా ఇలా అల్లుకోవచ్చు అన్నమాట. మూడు రకా ఈ రేకు మిర్రర్ని అల్లే అల్లే విధానంలో మూడు మూడు రకాలుగా అల్లుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వన్ చూపిస్తున్నాను, సెకండ్ టూ ఇంకా చూపించలేదు, చూపిస్తా తర్వాత అవి కూడా ఎలా కుట్టుకోవాలో.
ఇదే డిజైన్, ఇదే మిర్రర్ మన లాంగ్ ఫ్రాక్స్కి, అంటే నెక్ చుట్టూ కొంచెం డల్గా ఉంటుంది కదా, ఇలా మిర్రర్ పెట్టుకొని ఇలా కుట్టేసుకుంటే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ ఇలా రేకు పెట్టుకొని రేకు మిర్రర్, నేనైతే రేకు మిర్రరే వాడుతున్నాను, గాజు మిర్రర్ కాదు. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో. ఫినిషింగ్ అన్నది కుట్టే విధానంలో ఉంటుంది ఫినిషింగ్. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి, వీటితో అయితే నేను ఫుల్ ఫుల్ చేస్తున్నాను అన్నమాట. చాలా జాగ్రత్తగా కుట్టుకోండి, మళ్ళీ కింద వైపు కూడా కుట్టేస్తారు. జీరో సైజ్ అండి ఇది, ఈ పూస జీరో సైజ్ పూస బీడ్. ఇలా అనేది ఇలా కుట్టేసుకోవాలి. ఇంకా చూసారా ఎంత ఈజీనో, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు ఇందులో. మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడల్లా ఇలా కాసేపు కుట్టుకుంటే సరిపోతుంది. ఇదే మోడల్కి బయట వెయ్యి రూపాయలు తీసుకుంటారు. బయట వాళ్ళకు కూడా మనం కుట్టి ఇవ్వచ్చు. ఇట్లాంటి హ్యాండ్ వర్క్స్ మన చేతిలో ఉంటే ఒకరిపైన ఆధారపడకుండా బయట వాళ్ళకు కూడా కుట్టియచ్చు. అయితే డిజైన్స్ రావాలి మెయిన్, కలర్ కాంబినేషన్ కూడా తెలియాలి ఈ ప్రొఫెషన్లో.
చూసారా ఎంత ఈజీనో? చూసారా అవుట్లుక్ ఎంత బాగా వచ్చిందో? చాలా సింపుల్ అండ్ ఈజీగా కుట్టేసుకున్నాను నేను. ఈ సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది. హెవీ వర్క్స్ ఇష్టం లేని వాళ్ళకి.